ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
Ayodhya రామాలయం పైన తీవ్రవాద సంస్థలు భారీ ఉగ్రదాడికి ప్లాన్ చేశాయి. దేశంలోని ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రాలలో ఒకటైన అయోధ్య రామాలయంపై వీరి కన్ను పడింది. అయితే ఉగ్రదాడికి కుట్ర పన్నిన ఉగ్రవాదిని పోలీసులు అరెస్టు చేశారు. ఉత్తరప్రదేశ్లోని ఫైజాబాద్కు చెందిన రెహమాన్ను హర్యానా, గుజరాత్ పోలీసుల బృందం అదుపులోకి తీసుకుంది. రెండు హ్యాండ్ బ్యాగులలో గ్రానైట్లతో రామమందిరాన్ని పేల్చాలని ప్లాన్ చేసినట్టుగా పోలీసులు గుర్తించారు. హిందువుల ఆరాధ్య దైవం శ్రీరాముడు జన్మించిన ప్రదేశంగా అయోధ్యను సందర్శించి బాలరాముడిని కొలుస్తారు. అయితే ఇంతటి ప్రాచుర్యం గల రామాలయం పైన బాంబు దాడికి కుట్ర జరిగింది. రామ మందిరాన్ని పేల్చివేసేందుకు ఐఎస్ఐ భారీ పథక రచన చేసింది. ఇందుకోసం ఫైజాబాద్కు చెందిన ఒక వ్యాపారిని మరో టెర్రరిస్ట్ రెహమాన్ను నియమించుకుంది. వీరు ఇరువురు కలిసి అయోధ్య రామాలయం వద్ద పలుమార్లు రెక్కీ కూడా చేశారు. అనంతరం రెహమాన్ హర్యానాలో హ్యాండ్ గ్రానైడ్లు కొనుగోలు చేశారు. రైల్లో ఫరియాబాద్ నుంచి ఫైజాబాద్ వస్తుండగా నిఘా వర్గాల పక్కా సమాచారంతో Gujarat A T F, Faridabad S T F teams Rahman అదుపులోకి తీసుకున్నాయి. రహస్య ప్రదేశంలో విచారణ జరుపుతున్నట్టుగా సమాచారం. రెండు హ్యాండ్ గ్రానైడ్లను రైల్లో అయోధ్యకు తీసుకువెళ్లాలని రెహమాన్ ప్లాన్ చేసినట్లుగా నిఘా వర్గాలు తెలిపాయి. అయితే కేంద్ర భద్రతా సంస్థల నుంచి వచ్చిన సమాచారం ఆధారంగా హర్యానా ఎస్టీఎఫ్, గుజరాత్లోని యాంటీ టెర్రరిజం స్క్వాడ్ బృందం రంగంలోకి దిగి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి దగ్గర నుంచి రెండు హ్యాండ్ గ్రానైడ్లు స్వాధీనం చేసుకున్నారు. ఫరీదాబాద్ నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న పాలీ గ్రామం సమీపంలోని ఒక పాడుబడిన ఇంట్లో రెహమాన్ దాచిపెట్టాడు. రెండింటినీ బాంబు స్క్వాడ్ నిర్వీర్యం చేసింది. నిందితుడిని ఏటీఎస్ బృందం గుజరాత్కు తీసుకువెళ్లి విచారిస్తున్నారు. పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలతో రెహమాన్కు సంబంధం ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. రెహమాన్ మాంసం దుకాణంతో పాటు ఆటో నడిపిస్తున్నాడు. హర్యానా స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు నిందితుడిని స్థానిక కోర్టులో హాజరుపరిచారు. రెహమాన్ను పది రోజులు పోలీస్ కస్టడీకి న్యాయస్థానం అప్పగించింది. పాకిస్తాన్ ఐఎస్ఐ కొంతకాలంగా అయోధ్య పైన దాడికి కుట్ర పన్నినట్లుగా వర్గాలు పేర్కొన్నాయి. రెహమాన్ ఇస్లామిక్ సమావేశాలలో కూడా పాల్గొన్నట్లు గుర్తించారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో అయోధ్య రామ మందిరం ప్రారంభమైంది. ఆ సమయంలో రెహమాన్ మందిరం వద్ద అనేక రౌండ్లు వేసినట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా నిఘా కూడా ఉంచినట్టు కనిపెట్టారు. ఇక్కడ సమాచారాన్ని ఎప్పటికప్పుడు పాకిస్తాన్ ఐఎస్ఐతో పంచుకున్నట్లు వర్గాలు వెల్లడించాయి. అయితే ఈ కుట్రలో మరింత మంది పాత్ర ఉంటుందని పోలీసులు అనుమానిస్తున్నారు. నిందితుడి నుంచి మరింత సమాచారాన్ని రాబట్టేందుకు ప్రయత్నిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.